నెల రోజుల నుండి వెన్నెలకి సరైన నిద్ర లేదు. తన భర్త గురించి, తన జీవితం గురించి ఒకటే ఆలోచన. ఎప్పుడైతే తన భర్త అరవింద్ ప్రవర్తనలో మార్పొచ్చిందో అప్పటి నుండి నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయింది వెన్నెల. ఇప్పుడు కూడా ఇంటి నుండి కోపంగా వెళ్లిన తన భర్త అరవింద్ కోసం గుమ్మం దగ్గర వెన్నెల ఎదురు చూస్తోంది. వర్షం కూడా జోరుగా కురుస్తుంది. ఇంతలో వెన్నెల,
నేనేం పాపం చేశాను? ఆ దేవుడు నాకే ఎందుకు ఇలాంటి శిక్ష వేశాడు? ఏడాది నుండి నా భర్త ప్రవర్తనలో మార్పొచ్చింది. నేను నచ్చటం లేదు. పెళ్లి చేసుకున్నప్పుడు అంతా బాగానే ఉంది కదా, ఇప్పుడెందుకు ఇలా జరిగింది? ఇందాక కూడా నాపై కోపంగా వెళ్ళాడు. వచ్చి ఏం మాట్లాడతాడో ఏంటో
అని వెన్నెల టెన్షన్ పడుతూ ఉండగా అరవింద్ ఇంటికొచ్చాడు. చాలా చిరాగ్గా ఉన్నాడు.
ఏవండి, టిఫిన్ వడ్డించమంటారా?
నువ్వు చెప్తే గాని తినలేని స్థితిలో ఉన్నానా నేను? నేను చిన్న పిల్లాన్ననుకుంటున్నావా? ఎప్పుడైతే నువ్వు నా జీవితంలోకి వచ్చావో అప్పుడే నా జీవితం నాశనమైపోయింది. రోజూ నీ దిక్కుమాలిన మొహాన్ని చూడలేకపోతున్నాను. నీకు వంటింట్లో వండటం తప్ప ఇంకేం రాదు. చిచ్చి, నిన్ను చూస్తేనే చిరాకేస్తుంది.
ఇప్పుడు నేనేమన్నానండి? టిఫిన్ వడ్డిస్తానని చెప్పడం కూడా తప్పేనా?
తప్పే, ముమ్మాటికి తప్పే. అయినా నీతో మాట్లాడుతున్నాను చూడు
అంటూ అరవింద్ తన గదిలోకి వెళ్ళాడు. వెంటనే బట్టలు సర్దుకుని గది నుండి బయటకొస్తాడు. అరవింద్ వెళ్తుంటే వెన్నెల అడ్డుపడింది.
మీరెక్కడికెళ్తున్నారు? నాకు చెప్పి వెళ్ళండి. బట్టలు సర్దుకున్నారు, ఎక్కడికెళ్తున్నారు? అసలే వర్షం ఎక్కువైంది కదా, ఈ వర్షంలో ఎక్కడికండి?
ఆఫీస్ పని మీద ఊరికెళ్తున్నాను. నెల రోజులు ఇంటికి రాను. ఇక నన్ను వదిలేయ్, వెళ్ళనివ్వు.
అలా అరవింద్ చెప్పగానే వెన్నెల బాధపడుతుంది.
నాకొక మాట ముందే చెప్పుండొచ్చు కదా, తినడానికి ఏమైనా చేసి పెట్టేదాన్నిగా.
నీ వంటలకొక దండం. ఎప్పుడు రకరకాల వంటలు చేయటం, తినమని చెప్పటం, ఇదే నా బ్రతుకంటే.
అని అరవింద్ కోప్పడుతూ అక్కడి నుండి బయలుదేరతాడు. అరవింద్ వెళ్తుంటే గుమ్మం దగ్గరే ఉండి వెళ్లే వరకు చూస్తూ ఉంది వెన్నెల. కాసేపటి తరువాత వర్షం ఆగింది. పక్కింటి కాంతమ్మ ఇంటికొచ్చింది. ఏంటే వెన్నెల, నీ మొగుడేంటి అలా అరుస్తున్నాడు? పక్కింట్లో ఉన్న నాకే స్పష్టంగా వినిపిస్తుంది. ఏంటి గొడవ? ఎప్పుడూ నీపై అలా చిరాకు పడుతూనే ఉంటాడా? కొంపదీసి దేన్నైనా తగులుకున్నాడా ఏంటి?
మా ఆయన అలాంటోడు కాదు. ఆయనకి ముక్కు మీద కోపం ఎక్కువ. ఆయన మనసు మాత్రం బంగారం.
నీకేం తెలుసే, మొగుళ్ళంతా వాళ్ళ భార్యలకి బంగారంలాగే ఉంటారు. కానీ ఆ బంగారం నిజమైనదో కాదో తెలియాలంటే చాలా టైం పడుతుంది. నాకు తెలిసి నీ మొగుణ్ణి ఎవత్తో ఒకటి వలలో వేసుకుంది. అందుకే దాంతో ప్రేమగా ఉంటూ నీపై కోపం చూపిస్తున్నాడు. పాపం, నీ పరిస్థితి చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. లగేజీతో పాటు ఎక్కడికో వెళ్ళినట్టున్నాడే, ఎక్కడికి ఏంటి?
నెల రోజులు ఆఫీస్ పని మీద బయటకెళ్తున్నాడులే.
అదేంటే, ఆఫీస్ పని వారమో పది రోజులో ఉంటుంది గాని ఇలా నెల రోజులుంటుందా? నాకెందుకో తేడాగా ఉందే. నీకేం అనుమానం రాలేదా?
అనుమానం ఎందుకక్కా? ఆయనేం నేరం చేయలేదుగా, ఆఫీస్ పనికే కదా వెళ్తున్నారు.
మీ ఆయన నీ మొహం చూడ్డానికే ఇష్టపడటం లేదేంటి? అయినా నువ్విలా ఉంటే ఎలాగే? ఆ మొహాన్ని కాస్త అందంగా పెట్టుకోవచ్చుగా. ఎప్పుడూ ఆ వంటగది మొహమే పెట్టుకుంటావేంటే?
వంటగది మొహమా? అదేంటక్కా కొత్తగా చెప్తున్నావు? అంటే ఆడదానికి ఎన్ని మొహాలుంటాయేంటి? ఒకటి కాదా?
అంత అమాయకంగా అడుగుతున్నావేంటే? ప్రతి ఆడదానికి భర్త దగ్గర ఒక మొహం ఉండాలి, వంటగదిలో ఒక మొహం, అత్తామామల దగ్గర ఒక మొహం, పుట్టింటోళ్ల దగ్గర ఒక మొహం. ఇక మనసులో మాత్రం ఎన్ని మొహాలుండాలో చెప్పలేను.
అంటే ఏంటక్క నువ్వు చెప్పేది?
ప్రతి ఆడది మొగుడి దగ్గర కాస్త హుషారుగా ఉండాలి, అందం చూపించాలి, ఆనందం పంచుకోవాలి, అల్లరి చెయ్యాలి, అలగాలి, మొగుని నీ వైపు తిప్పుకోవాలి, గిలిగింతలు పెట్టాలి, గిల్లి కజ్జాలాడాలి. ఇవన్నీ తెలియకుండానే ఇన్ని రోజులు కాపురం ఎలా చేస్తున్నావే తల్లి. అందుకే నీ మొగుడు నిన్ను సరిగ్గా పట్టించుకోవటం లేదు. కాంతమ్మలా చెప్తుంటే వెన్నెల ఏదో భగవద్గీత చెప్తున్న కృష్ణుణ్ణి చూసినట్టు కాంతమ్మని చూస్తుంది. సర్లే, మీ ఆయన నెల తరువాత ఇంటికొస్తాడుగా, అప్పుడైనా నేను చెప్పిన విషయాలు కాస్త గుర్తు పెట్టుకుని నడుచుకో, సరేనా? ఇక నేను వెళ్తాను, అవతల నాకు వంట చేసే టైం అయింది అంటూ కాంతమ్మ అక్కడి నుండి వెళ్తుంది. కాంతమ్మ వెళ్ళిన తరువాత వెన్నెల ఆలోచనలో పడింది. ఇక ఆ రోజు నుండి తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉంది. మూడు వారాలు గడిచిన తరువాత ఒకరోజు ఉన్నట్టుండి తలుపు చప్పుడైంది. వెన్నెల వెళ్లి తలుపు తీసి చూస్తే వెన్నెల భర్త అరవింద్ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చాడు. ఆ అమ్మాయి ఎవరో కాదు, వెన్నెల చెల్లి హాసిని. వాళ్లని చూసి వెన్నెల షాక్ అయింది.
ఏంటండి ఇది, ఇలా చేశారు? ఏమే, నీకేమైనా బుద్ధుందా? అక్కకి అన్యాయం చేస్తావా?
వెన్నెల, అరవకు. హాసిని నీ చెల్లని నాకు తెలీదు. నీ చెల్లి కూడా నాకు ఆ విషయం చెప్పలేదు.
నీ పెళ్లికి నేను రాలేదు కదక్కా. అమ్మానాన్నలు చనిపోయిన తరువాత నేనొక చారిటీ సాయంతో చదువుకున్నాను. చారిటీ వాళ్ళు నన్ను చదివించి ఉద్యోగం వచ్చేలా చేశారు. ఒకే ఆఫీస్లో పనిచేయటం వల్ల ఆయనతో నాకు చనువు పెరిగింది. ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించాం. ఇక్కడికొచ్చాక తెలిసింది నిన్ను పెళ్లి చేసుకున్నాడని.
ఆపండి. మీ అక్కతో వేగలేక కాపురం చెయ్యలేక రోజూ నేను నరకం చూస్తున్నాను. అప్పుడేదో పెద్దవాళ్ళు పెళ్లి చేసేశారు. తర్వాత మా ఇద్దరికీ సెట్ కాలేదు. దాంతో కాపురం చెయ్యను. నాకు ఆ విషయం అర్థమైపోయింది. అందుకే రెండో పెళ్లి చేసుకున్నా.
పెళ్లి చేసుకునే ముందు నేను మీకు గుర్తు రాలేదా?
రాలేదు. అయినా నువ్వు ఇంట్లో ఉంటే కదా. ఇప్పుడే నిన్ను ఇంటి నుండి గెంటేస్తున్నాను. మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో, లేకుంటే నా చేతులతోనే నిన్ను గెంటేస్తాను.
అరవింద్ మాటలకు వెన్నెల కుమిలి కుమిలి ఏడుస్తుంది. అయినా అరవింద్కి జాలి కలగదు. తన చేతులతో వెన్నెల మెడ పట్టుకుని గెంటేశాడు. ఇంటి ముందు అనాథలా మిగిలింది వెన్నెల. ఇంతలో పక్కింటి కాంతమ్మ కూడా అక్కడికొచ్చి వెన్నెలని ఓదార్చింది.
నేను ముందే చెప్పాను కదే వాడు దేన్నో చూసుకున్నాడని. ఇప్పుడు చూసావా, చేతులారా నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు. ఆయన పెళ్లి చేసుకొచ్చింది నా చెల్లి హాసినీనే అక్క.
వెన్నెల అలా చెప్పగానే కాంతమ్మ షాక్ అయింది. ఇక వెంటనే కాంతమ్మ హాసినిని పిలిచి,
ఏంటమ్మా నువ్వు అక్క కాపురాన్నే పాడు చేస్తావా? కాస్తైనా నీ అక్క గురించి ఆలోచించావా? దిక్కులేని దాన్ని చేసావు కదమ్మా.
అక్క కోసం నా జీవితాన్ని నాశనం చేసుకోను. నేను ప్రేమించాను, ఆయన కూడా నన్ను బాగా చూసుకుంటున్నాడు. ఇక ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అక్క బ్రతుకు గురించి ఆలోచిస్తే నా జీవితం పాడైపోతుంది. నేను నా గురించి మాత్రమే ఆలోచిస్తాను.
చిచ్చి, వెన్నెల చెల్లిగా చెడబుట్టావు కదే. అమ్మా వెన్నెల, పద వెళ్దాం పద. ఈ దరిద్రపు కొంపలో నువ్వస్సలుండొద్దు. మా ఇంటికి వెళ్దాం పద, నిన్ను బాగా చూసుకుంటాను.
కాంతమ్మ అలా అనడంతో వెన్నెల కన్నీళ్లు తుడుచుకుని,
వద్దక్కా వద్దు, నేను మా పుట్టింటికెళ్తాను. బహుశా నేను రావటం కోసమే ఆ ఇల్లు ఖాళీగా ఉందనుకుంటా. అమ్మా హాసిని, ఆయన జాగ్రత్త, వేళకి భోజనం పెట్టు. మీ ఇద్దరు సంతోషంగా ఉండండి, నేను మీకు అడ్డురాను
అని వెన్నెల కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుండి బయలుదేరింది. మరుసటి రోజు ఉదయానికి తన పుట్టింటికి చేరుకుంది. ఇంట్లో ఒంటరిగా కూర్చుని చాలాసేపు ఆలోచిస్తుంది. ఇంతలో వెన్నెల బావ రాఘవ అక్కడికొస్తాడు.
ఏంటే వెన్నెలా, అలా ఏడుపు మొహం పెట్టుకునున్నావేంటి? అవును, నువ్వొక్కదానివే వచ్చావు, మీ ఆయన రాలేదా?
రాలేదు బావా, నేనిక్కడే ఉంటానింకా. అవును, నువ్వెలా ఉన్నావు? నీ హోటల్ బాగా నడుస్తుందా?
ఏం నడవడమో ఏంటో, ఎవరూ రావట్లేదు. ఏదో అలా నెట్టుకొస్తున్నానంతే.
నాకేదైనా పనుంటే చెప్పు బావా, వచ్చి చేస్తాను. జీతం తక్కువైనా పర్లేదు.
బాలేదానివే నువ్వు. హోటలే మనది, నువ్వొచ్చి చేస్తానంటే ఇంకా మంచిది. అసలే నీ వంటలు చాలా బావుంటాయి. నువ్వొచ్చి వంటలు చేశావంటే ఇక తిరుగుండదు నాకు. రేపటి నుండే వచ్చేయ్. ఇంతకీ మీ ఆయన గురించి చెప్పలేదు. మీ చెల్లి కూడా ఎవరినో పెళ్లి చేసుకుందంట. వాళ్ళ ఆఫీస్లోనే పనిచేసే అబ్బాయిని పెళ్లి చేసుకుందని తెలిసింది. నీకేమైనా చెప్పిందా?
చెప్పింది బావా, అన్నీ చెప్పింది. సరే బావా, నన్నొంటరిగా కాసేపు వదిలే, నేను రేపటి నుండి పనిలోకొస్తాను.
సరే అయితే తినడానికి ఏమైనా తీసుకొస్తాను.
వద్దు బావా వద్దు, అవసరమైతే నేనే నిన్ను పిలుస్తానులే.
ఆ ఇంట్లో ఒంటరిగా కూర్చొని తన తల్లిదండ్రుల్ని గుర్తు చేసుకుంటూ ఏడుస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే రాఘవ హోటల్కి వెళ్లి వంటలు చేయటం ప్రారంభిస్తుంది. వంటలతో పాటు ముందుగా fish pakodi చేస్తుంది. తర్వాత స్నాక్స్ కూడా చేస్తుంది. దాంతో అప్పటి వరకు ఆ హోటల్కి రాని వాళ్లు కూడా fish pakodi, స్నాక్స్ చూసి తినడానికొస్తారు.
అరే వెన్నెలా, ఇలా వచ్చావో లేదో చూడు ఎంతమంది కస్టమర్లొచ్చారో. ఇక నీ fish pakodi రుచి చూశాక ఎవ్వరైనా ఇక్కడికి రావాల్సిందే.
చూడు బావా, ఇకపై ఏవేవి వండాలో అన్నీ నేనే చూసుకుంటాను. ముఖ్యంగా ప్రతిరోజు నేను fish pakodi చేస్తాను. నువ్వు ఖర్చులు ఆదాయం చూసుకుంటే చాలు.
అలాగే, ఇక రెచ్చిపోతాను చూడు.
అలా వెన్నెల చేసే fish pakodi వల్ల, కొత్త కొత్త స్నాక్స్ వల్ల ఆ హోటల్కి జనాలు రావటం మొదలవుతుంది. అలా ఆరు నెలలు గడుస్తుంది. వెన్నెల చేసే వంటల కంటే fish pakodi స్నాక్స్కే గిరాకీ పెరుగుతుంది. దాంతో వెన్నెల తన పేరుపైనే వెన్నెల స్నాక్స్ అని మరో స్టోర్ ఓపెన్ చేస్తుంది. అందులో కొందరికి పని కూడా కల్పిస్తుంది. ఇక చూస్తుండగానే వెన్నెల స్నాక్స్ స్టాల్లో ఫిష్ పకోడీలు వెంట వెంటనే సేల్ అయిపోతున్నాయి. మరోవైపు వెన్నెల స్నాక్స్ స్టాల్స్ చాలా చోట్ల ఓపెన్ అవుతాయి. సిటీలో కూడా వెన్నెల స్నాక్స్ చాలా ఫేమస్ అవుతాయి. varshakalam కావడంతో చాలా మంది fish pakodi తినడానికి పోటీ పడతారు. దాంతో భారీగా ఆదాయం పెరుగుతుంది. వెన్నెల పేరు మార్మోగుతుంది. వెన్నెల ఆదాయాన్ని చూసి అరవింద్ తన మనసు మార్చుకుని ఒకరోజు వెన్నెల దగ్గరికి వస్తాడు.
నేను తప్పు చేశాను వెన్నెలా, నిన్ను గెంటేశాను, నన్ను క్షమించు. నా తప్పు నేను తెలుసుకున్నాను. మనింటికొచ్చేయ్, మనం కలిసి బ్రతుకుదాం.
ఛీ, మళ్ళీ ఏ మొహం పెట్టుకొనొచ్చావు? నా చెల్లి నువ్వు చేసిన మోసం భరించలేకపోయాను. అనాథగా బ్రతికాను, తల్లడిల్లిపోయాను. ఇప్పుడు నా ఆదాయం ఆస్తులు చూసి నా దగ్గరికొచ్చావు. కనీసం నా చెల్లినైనా బాగా చూసుకో. వెళ్ళిక్కడ్నుండి. నా చెల్లి నాకు అన్యాయం చేసుండొచ్చు, కాని నేను మాత్రం దానికి ఏ ఇబ్బంది రానివ్వను.
వెన్నెల అలా అనడం చూసి రాఘవ షాక్ అవుతాడు.
ఏంటి వెన్నెల నువ్వు చెప్పేది? అంటే నీ చెల్లి పెళ్లి చేసుకున్నది నీ భర్తనేనా? ఇన్నాళ్ళు ఈ బాధ భరిస్తూ ఎలా ఉన్నావు వెన్నెల? నీ పరిస్థితి విన్నాక నాకే జాలేస్తుంది.
పరిస్థితులకు ఎదురీదకపోతే బ్రతకలేం బావా.
అది కాదు వెన్నెల, నేను చెప్పేది ఒకసారి విను.
అలా అరవింద్ బ్రతిమాలుతుంటే అక్కడే చాటుగా వింటున్న హాసిని వెంటనే అక్కడికొచ్చి తన అక్క కాళ్లపై పడింది. అక్క, నన్ను క్షమించక్కా. ఈ దుర్మార్గుడి మాటలు నమ్మి నిన్ను మోసం చేశాను. ఆనాడు నీకు ద్రోహం చేశాను. అవేవి మనసులో పెట్టుకోకుండా ఇప్పుడు నువ్వు నా గురించి ఆలోచించావు. నన్ను జాగ్రత్తగా చూసుకోమని చెప్తున్నావు. ఇంత మంచి మనిషిని బాధ పెట్టాను, క్షమించక్క, క్షమించు అంటూ హాసిని అక్కడ ఉన్న అరవింద్ని చెంపదెబ్బ కొట్టి వెళ్ళిపోయింది. రాఘవ కోపంతో అరవింద్ని పట్టుకుని గెంటేశాడు. ఇక వెన్నెల మాత్రం మౌనంగానే అక్కడి నుండి వెళ్లి తన పనుల్లో లీనమైపోయింది. తనతో పాటు పనిచేసేవాళ్లని చూస్తూ నవ్వుతూ fish pakodi చేయటం ప్రారంభిస్తుంది.
ఎదిగిన తన కూతుర్లతో పాటు అప్పుడే బస్సు దిగుతుంది వసంత. చాలా రోజుల తరువాత తన సొంత ఊరికి రావటం వల్ల చాలా సంతోషంగా ఉంటుంది. మరోవైపు ఊరి జనాలు తనను ఏమంటారోనని భయంగా కూడా ఉంది. చూడండమ్మా, ఈ ఊళ్ళో ఎవరేమన్నా మీరు పట్టించుకోకండి. నన్ను తిట్టినా సరే మీరు పల్లెత్తు మాట కూడా అనకండి, సరేనా? వసంత అలా చెప్పేసరికి కూతుర్లు ఇందు బిందులు ఆశ్చర్యపోతారు. తమ తల్లిని ఎప్పుడూ చూడని విధంగా కొత్తగా చూస్తారు. ఎందుకమ్మా, ఇది మీ ఊరే కదా? నాన్నగారికి సంబంధించిన ఆస్తి మొత్తం ఇక్కడే ఉంది కదా. ఇన్నాళ్ళు మనమెందుకు దూరంగా పెరిగామో చెప్పవు, ఇప్పుడు మళ్ళీ ఇక్కడికెందుకు తీసుకొస్తున్నావో చెప్పవు. ఏంటమ్మా నువ్వు? సర్లేవే, ఏ రోజైనా మనకు అసలు విషయం తెలుస్తుంది కదా. నువ్వెక్కువగా అమ్మపై కోప్పడకు. నేనేం కోప్పడలేదు. చాలా రోజుల నుండి నా మనసులో ఒక చిన్న అనుమానం, అందుకే అడిగానంతే. ఏంటమ్మా అనుమానమా? నాపైన ఏంటా అనుమానం? అయ్యో అమ్మా, దాని మాటలు పట్టించుకోకు. నువ్వు ముందు పద. అదిగో అందరూ మనల్నే చూస్తున్నారు. ఏదో వింత జంతువులు వచ్చినట్టు చూస్తున్నారు. ఈ ఊళ్ళో మనుషులంతా ఇంతేనా? ఇలాగే చూస్తారా? మనుషుల్ని చూడనట్టు చూస్తున్నారు. చిచి, వీళ్ళేం మనుషులో ఏంటో. ష్, మీరిప్పుడేం మాట్లాడకండి, మౌనంగా ఉండండి. అలా వసంత తన కూతుర్లతో పాటు నడుచుకుంటూ ఒక పెద్ద బంగ్లాకి వచ్చి ఆగింది. గుమ్మం దగ్గర వసంత తన ఇద్దరు బిడ్డలతో రావటం చూసి పరందామయ్య కోపంగా అక్కడికొస్తాడు.
అక్కడే ఆగిపో. భ్రష్టు పట్టిన వాళ్ళు నా ఇంట్లోకి రావడానికి వీల్లేదు. ఇదేం సానికొంప కాదు, అనాథలుండడానికి సత్రం కూడా కాదు.
అది కాదు మావయ్య, అది
మావయ్య, నా చెవులతో ఆ మాట ఎప్పుడూ వినకూడదనుకున్నాను. ఆ పాపిష్టి నోటితో నన్ను మావయ్య అని మాత్రం అనకు. ముందిక్కడి నుండి వెళ్ళిపో.
పరందామయ్య అలా అనేసరికి వసంత కన్నీళ్లు పెట్టుకుంది. ఇంతలో చుట్టుపక్కల వాళ్ళందరూ అక్కడికి చేరుకొని జరగబోయేది చూస్తుంటారు. వాళ్ళని చూసి కొందరు నవ్వుకుంటున్నారు, ఇంకొందరు మాత్రం చెడుగా మాట్లాడుకుంటున్నారు. జనాలు మాట్లాడుకునేది చూసి ఇందు బిందులకి కోపం వస్తుంది. మేమెందుకెళ్ళాలి? ఇది మా నాన్న ఆస్తి. మేం బ్రతికితే ఇక్కడ బ్రతకాలనొచ్చాం. మమ్మల్ని వెళ్ళిపోమనడానికి మీరెవరు? మమ్మల్నేమైనా చేశారనుకో, మేము పోలీసులకి చెప్తాం. అందర్నీ అరెస్ట్ చేయించి జైలుకి పంపిస్తాం.
నోరు ముయ్యండి. మిమ్మల్ని ఏం మాట్లాడొద్దని చెప్పానా? ఇంకొక్క మాట కూడా మాట్లాడకండి.
ఓహో, కూతుళ్ళకి అన్నీ నేర్పించే తీసుకొచ్చావన్నమాట. ఇప్పటికే మా పరువు గంగలో కలిపేశావు. ఇప్పుడు బజారుకి ఇచ్చాలని చూస్తున్నావా? నువ్వెన్ని చేసినా భరించడానికి మేం చేతకాని వాళ్ళం కాదు. మర్యాదగా ఇక్కడి నుండి నీ కూతుర్లని తీసుకెళ్ళు, లేకుంటే నా మనుషులతో బలవంతంగా గెంటించేస్తాను.
అలా అనకండి. ఆయన చనిపోయి చాలా రోజులైంది. నాకు కూడా అనారోగ్యం, ఎప్పుడు చనిపోతానో తెలీదు. పిల్లలు అనాథలవ్వకూడదు. అందుకే వాళ్ల నాన్న బ్రతికిన ఊరికి తీసుకొచ్చాను. ఇక్కడైతే వాళ్ల జీవితం సంతోషంగా సాగుతుందనిపించింది. దయచేసి కాదనకండి. నన్ను గెంటేసినా పర్లేదు. నా కూతుర్లను, మీ మనవరాళ్లను మీ దగ్గరుంచుకోండి. వాళ్ళని పెంచి ప్రయోజకుల్ని చెయ్యండి. నాకంతే చాలు.
వసంత అలా అనేసరికి ఇందు బిందులకి చాలా బాధ కలిగింది.
ఏంటమ్మా నువ్వనేది? నీకు ఆరోగ్యం బాలేదా? ఏమైంది?
త్వరలోనే చనిపోతావా? దయచేసి అలా ఎప్పుడూ మాట్లాడకమ్మా. నువ్వు లేని లోకం మాకు కూడా వద్దు. మేం నీతో పాటే చనిపోతాం.
దేవుడా, నాకెందుకు ఈ బ్రతుకునిచ్చావు తండ్రి? పుట్టినప్పటి నుండి కష్టాలే ఇచ్చావు. పెద్దయ్యాక నా వాళ్ళని దూరం చేశావు. నా కూతుర్లు పెళ్ళిడికొచ్చాక నా భర్తని దూరం చేశావు. ఇప్పుడు నన్ను నా కూతుర్ల నుండి దూరం చేస్తున్నావు. ఎందుకు స్వామి ఈ శిక్ష? నేనేం తప్పు చేశాను?
ఆహా, తల్లి కూతుర్లు బాగానే నటిస్తున్నారు. భలే నటిస్తున్నారే. ఒకరికి మించి మరొకరు నటనలో బాగా ఆరితేరారు. ఇక చాలు మీ నాటకాలు. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి. లేకుంటే నేనేం చేస్తానో నాకే తెలీదు.
కోప్పడకండి, దయచేసి కోప్పడకండి. నా బాధని అర్థం చేసుకోండి. వీళ్ళు ఈ ఇంటికి వారసురాళ్ళు. నేను తప్పు చేశాను, కానీ వాళ్ళేం చేశారు? వాళ్ళని మాత్రం క్షమించండి. దయచేసి ఇంట్లోకి రానివ్వండి.
అబ్బబ్బా, కళ్ళబొల్లి మాటలు చెప్పి అందర్నీ నీ వైపు తిప్పుకుందామని చూస్తున్నావా? ఇక్కడున్నది అందరూ నా మనుషులే. నీపై జాలి చూపేవాళ్ళు ఇక్కడెవ్వరూ లేరు.
చీచీ, ఏంటమ్మా నువ్వు? ఆ ముసలోడన్నేసి మాటలంటుంటే పడుతున్నావు. మనమిక్కడుండటం అవసరమా చెప్పు?
వెళ్దాం పదమ్మా, వెళ్ళి ఎక్కడైనా హాయిగా బ్రతుకుదాం. కాని ఇక్కడ మాత్రం వద్దు. రేపో మాపో చచ్చేవాడే అలా మాట్లాడుతుంటే మనం ఎలా మాట్లాడాలి చెప్పు? పెద్దవాడని గౌరవం ఇస్తున్నాం. లేకుంటేనా ఈ పాటికి ఏం చేసేవాళ్లమో తెలీదు.
ఇక చాలా ఆపండి. వింటున్నాను కదా అని ఊరుకుంటుంటే మాటలు హద్దు మీరుతున్నాయి. ఇక నా చేష్టలు చూపించాల్సిందే.
ఏం చేస్తావు? కొడతావా?
లేకుంటే మీ వాళ్లతో చెప్పి కొట్టిస్తావా? ఇందు బిందు అలా అనేసరికి పరంధామయ్యకి చాలా కోపం వస్తుంది. ఆ కోపంలో కొట్టడానికొస్తాడు. ఇంతలో ఊరి జనం అంతా కొట్టొద్దని చెప్తారు. పరంధామయ్యకి అడ్డుపడతారు. ఇక చేసేదేం లేక పరంధామయ్య మౌనంగా ఉండిపోతాడు. కాసేపటి తరువాత,
నిలువ నీడలేని ఆడది ఆశ్రయం కోసం వస్తే ఎవ్వరూ అడ్డు చెప్పకూడదు. కనీస సాయం చేయాలనేది ఈ ఇంటి ధర్మం. అందుకే బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. ఆ నది పక్కన ఉండే భూమి మీ నాన్నదే. అందులో మీరెళ్ళి బ్రతకొచ్చు. ఇదే నా నిర్ణయం. ఇక మీరెళ్ళండి. అందరూ ఇక్కడ నుండి వెళ్ళిపోండి.
అలా పరంధామయ్య అందర్నీ పంపించేస్తాడు.
ఆయన తీర్పు ఇవ్వటం వల్ల ఇక జనాలు కూడా ఏం చెయ్యకుండా మౌనంగా వెళ్ళిపోతారు. వసంత మాత్రం తన ఇద్దరు కూతుర్లను తీసుకుని నది పక్కన ఉండే ప్రాంతానికి వెళ్తుంది. ఆ ఊరి చివర నది ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. ఆ ప్రాంతాన్ని చూసి ఇందు బిందులు చాలా ఆనందిస్తారు. అమ్మా, ఈ ప్రదేశం ఎంత బావుందో కదా! నాకూడా భలే నచ్చింది. ఇదంతా మా నాన్నదేనా?
అవునమ్మా, ఇదంతా మీ నాన్నదే. ఇంకా ఈ ఊళ్ళో మీ నాన్నకి చాలా ఆస్తుంది. కానీ మీ తాతగారు వాటిని మీకు ఇవ్వలేదు. ప్రస్తుతానికి ఇది మాత్రమే ఇచ్చారు. రాబోయే రోజుల్లో ఆయన మనసు మారితే మీకు ఇంకా ఇస్తారేమో. మిమ్మల్ని రానుల్లా చూసుకుంటాడేమో.
సర్లేమ్మా, ఆయన సంగతొదిలేయ్. ఇప్పుడేం చేద్దాం? ముందు ఇక్కడొక ఇల్లు కట్టుకుందాం. నదికి అవతల ఇల్లు కట్టుకుందాం. ఇది అక్కకు, ఇది నాకు. బావుంది కదమ్మా? అలా వసంత తన ఇద్దరు కూతుర్లకు నది పక్కన ఇల్లు కట్టిస్తుంది. తన దగ్గరున్న డబ్బుతో ఆ ఇళ్లకు కావలసిన సామాన్లు తీసుకొచ్చి కూతుర్లకిస్తుంది. తన బిడ్డలకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటుంది. అలా ఐదేళ్లు గడిచిపోతాయి. ఆ ఐదేళ్లలో ఇద్దరు కూతుర్లకు పెళ్లి చేసి వాళ్ళని బాగా చూసుకుంటూ ఉంటుంది వసంత. ఒకరోజు వసంత,
చూడండమ్మా, నా ఆరోగ్యం బాగా క్షీణించింది. నేనేం చేయలేకపోతున్నాను. మీకు చేయాల్సిందంతా చేశాను. మీరు జాగ్రత్త, ఇబ్బంది పడకండి. నదికి అటువైపు ఇటువైపు మీ ఇళ్ళు మాత్రమే ఉన్నాయి. ఊరికి దూరంగా బ్రతుకుతున్నాం. అందుకే మీ భర్తలతో పాటు మీరు జాగ్రత్తగా ఉండాలి.
అమ్మా, మమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నావా? మా పిల్లల్ని చూడవా? వాళ్లతో ఆడుకోవా? ఇలా వెళ్ళిపోతే ఎలాగమ్మా? అనాథలైపోతామమ్మా. నీకు మంచి వైద్యం చేయిస్తామమ్మా, నిన్ను కాపాడుకుంటాం.
లేదమ్మా, ఇక నా టైం దగ్గర పడింది. మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. మీ తాత ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారు. ఆయన వస్తే మాత్రం పట్టించుకోకుండా ఉండకండి. ఆయనని సంతోషంగా చూసుకోండి.
చీచి, నిన్నెంతలా అవమానించిన ఆయన్ని క్షమించాలా? వదిలే ప్రసక్తే లేదు. అవునమ్మా, నిన్ను నాన్నని వెలివేయడానికి గల కారణమేంటి? ఇప్పటి వరకు నువ్వు మాకు ఆ విషయం చెప్పనేలేదు.
చెప్తానమ్మా, చెప్తాను. మీ నాన్న ఈ ఊళ్ళో గొప్ప మనిషి, ధనవంతుడు కూడా. నేనేమో పేదదాన్ని, పైగా వాళ్ళ కులానికి సంబంధించిన దాన్ని కాదు. అందుకే మీ నాన్న నన్ను పెళ్లి చేసుకుని వస్తే మీ తాత సహించలేకపోయాడు. కోపంతో మమ్మల్ని ఇంటి నుండి గెంటేశాడు. మీ నాన్న నన్ను తీసుకుని పట్నం వచ్చి అక్కడే బ్రతికాడు. మీ నాన్న చనిపోయే వరకు నాకేం లోటు రానివ్వలేదు. బాగా చూసుకున్నారు. అటువంటి భర్త దొరకటం నా అదృష్టం. మీలాంటి బంగారం లాంటి బిడ్డలు, మంచి భర్త, ఏ మహిళకైనా ఇంతకన్నా ఏం కావాలి చెప్పు?
అలా వసంత చెప్తూ చెప్తూ కళ్ళు మూస్తుంది. ఇంతలో ఆ ఊరికి కాస్త దూరంగా ఉన్నటువంటి డ్యాం కూలిపోతుంది. ఆ డ్యాం కూలిపోవటం వల్ల ఒక్కసారిగా నీళ్లన్నీ ఊరిపై పడతాయి. దాంతో ఊరి జనమంతా నీటిలో కొట్టుకొచ్చి నదిలో పడిపోతారు. ప్రవాహంలో పడి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంటారు. అక్కా, ఇప్పుడేం చేద్దామే? ఏదో ఒకటి చెయ్యాలి. ఊరి జనాలంతా నదిలో కొట్టుకొస్తున్నారు. వాళ్ళని ఎలాగైనా రక్షించాలి. ఏదో ఒకటి చేద్దాం. అంతలో నదిలో ఒక చివరన పరంధామయ్య కూడా కొట్టుకొస్తున్నాడు. ఆయన్ని చూసిన ఇందు బిందులు టెన్షన్ పడతారు. చెల్లి, అదిగో తాత కూడా వస్తున్నాడే. అవునక్కా, ఆయన్ని మనం ఎలాగైనా కాపాడుకోవాలి. ఇందు బిందులు విశ్వ ప్రయత్నాలు చేస్తుంటారు. నదిలో కొట్టుకుపోతున్న వాళ్ళని కాపాడాలనే తపన ఎక్కువవుతూ ఉంటుంది. ఇంతలో ఇందుకి ఒక చక్కని ఆలోచన వస్తుంది. వెంటనే ఇంట్లోకి వెళ్లి చేపలు పట్టే వల తీసుకొస్తుంది. చెల్లి, అదిగో మీ ఇంటి నుండి మా ఇంటి వరకు ఈ వల నదిలో అడ్డుగా పెట్టి పట్టుకుందాం. అప్పుడు ఈ ఊరి జనాలు కొట్టుకుపోకుండా వలకి తగిలి ప్రాణాలు దక్కించుకుంటారు. అలా ఇందు బిందులు చేపల వల తీసుకొచ్చి నదికి అడ్డుగా పెడతారు. దాంతో ఊరి జనమంతా నదీ ప్రవాహంలో కొట్టుకుపోకుండా వలలో చిక్కి ప్రాణాలు దక్కించుకుంటారు. అందులో పరంధామయ్య కూడా ఉంటాడు.
ఆహా, నా మనవరాళ్ళనిపించుకున్నారు. మీకు తాతైనందుకు నేను గర్వపడుతున్నానమ్మా. కానీ మీకు నేను చాలా ద్రోహం చేశాను. చిన్నప్పటి నుండి మీరు పేదవారిలాగే బ్రతికారు. నన్ను క్షమించండమ్మా. మీ అమ్మని ఘోరంగా అవమానించాను. అవన్నీ మనసులో పెట్టుకోకుండా నన్ను కాపాడారు. మీ పెద్ద మనసుకు నమస్కారమమ్మా. ఇక మీరు అనాథలుగా బ్రతకాల్సిన పని లేదు.
అలా పరంధామయ్య మాట్లాడుతూ మాట్లాడుతూ చనిపోయున్న వసంతని చూస్తాడు. చాలా బాధపడతాడు. కోడలి మరణంతో కుమిలిపోతాడు. తాతయ్య, అమ్మ చనిపోయేటప్పుడు కూడా మిమ్మల్ని బాగా చూసుకోమని చెప్పింది. మీకే ఇబ్బంది రానివ్వకుండా చూసుకోమంది తాతయ్య.
మంచి మనసున్న వాళ్లను ఆ దేవుడు త్వరగా తీసుకెళ్ళిపోతాడు. ఇప్పుడు నా కోడలి రుణం తీర్చుకుందామనుకునే టైంలో ఇలాంటి దారుణం చేశాడు. అమ్మా ఇందు, బిందు, నన్ను క్షమించండమ్మా. నేను మిమ్మల్ని బాగా చూసుకుంటాను. ఇక మీరు బాధపడాల్సిన పని లేదు. పదండమ్మా, దహనక్రియలు చేద్దాం.
అలా పరంధామయ్యతో పాటు ఊరంతా కలిసి వసంత దహనక్రియలు జరిపిస్తారు. ఇందు బిందుల చుట్టూ ఇప్పుడు ఊరి జనం ఉంది. వాళ్లని చూసి, వాళ్ల తాతని చూసి అక్కా చెల్లెళ్ళకి ధైర్యం కలిగింది. ఇక అప్పటి నుండి ఇందు బిందులు తమ తాతను బాగా చూసుకునేవారు.